Hi friends, welcome to my channel. మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఎలా చేసుకున్నామో చూసేయండి, ఓకేనా? ఫస్ట్ అయితే మేము కేక్ కట్ చేసాం. మేమైతే టోటల్ సెవెన్ మెంబర్స్. ఒక ఫ్రెండ్కి అయితే చిన్న బాబు ఉన్నాడు, సో తను రాలేకపోయింది. అందరికీ ఫ్రెండ్షిప్ డే ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకొక ఫ్రెండ్ అయితే వీడియో తీస్తుంది, తనైతే వీడియోలో పడదట. మేమైతే ఇలా సింపుల్గా సెలబ్రేషన్ చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఒకరికొకరు కేక్ తినిపించుకుంటున్నాం. ఫస్ట్ టైం కేక్ అయితే కట్ చేయడం. లైక్ చేయండి, ఓకేనా? ఒకరి తర్వాత ఒకరు తినిపిస్తున్నారు ఫ్రెండ్స్, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వెళ్తూ వెళ్తూ మంచిగా ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో చూడండి, ఓకేనా? మా ఫ్రెండ్ చెప్తుంది వీడియో తీస్తుంటూ ఎలా తీయాలో, ఎలా పెట్టాలో, ఎవరికి ఎలా పెట్టాలో కేక్ అర్థం కావట్లేదు, అందరు కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇప్పుడు సెట్ అయ్యారు. ఓకే, ఈ ఫోటోకు ఫోజులు అన్నట్టు ఫోటో ఇస్తున్నారు కదా, అందుకే అట్లా ఇద్దరిద్దరు తినిపిస్తున్నారు ఫ్రెండ్స్. తర్వాత అయితే తినిపించుకోవడం అయిపోయిన తర్వాత ఏం చేస్తామో చూడండి, ఓకేనా? క్రీమ్ పూయమంటుంది మా ఫ్రెండ్, సో పూస్తుంది. అలా ఏదో సరదాగా అలా సెలబ్రేషన్ చేసుకున్నాం ఫ్రెండ్స్.
ఒక సెల్ఫీ తీసుకుందామని మా ఫ్రెండ్ సెల్ఫీ తీస్తుంది, ఇంకో ఫ్రెండ్ ఏమో వీడియో తీస్తుంది. ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ తెచ్చుకున్నాం ఫ్రెండ్స్ మేమైతే. తెచ్చుకున్న తర్వాత కట్టుకున్నాం. ఓకేనా, ఒకరికొకరు కట్టుకున్నాం ఫ్రెండ్స్ మేమైతే. కేక్ కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, అందుకే బాగా చెప్తున్నారు. కేక్ కట్టిన తర్వాత చిన్న చిన్నగా ఇలా ట్రై చేసాం కొన్ని స్టైల్స్ చూడండి. ఇది ఫస్ట్, ఇది సెకండ్. మీకు నచ్చితే ఒక లైక్. ఇది థర్డ్. ఇది రాలే ఫ్రెండ్స్, కొంచెం మిస్ అయింది. తర్వాత నెక్స్ట్ ఇది మా ఫ్రెండ్ చెప్తుంది, మేము చేస్తున్నాం. నెక్స్ట్ అయితే లాస్ట్ ఇది చూడండి. ఓకేనా, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share, subscribe, please support చేయండి. ఓకేనా, సబ్స్క్రైబ్ చేసుకుంటూ వెళ్ళండి, అలాగే ఒక లైక్ ఇచ్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.